ప్రధాన పార్టీల నుండి అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేస్తూ వస్తున్నారు ఈ నేపథ్యంలో తిరుపతి ఎంపీ స్థానానికి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా వరప్రసాద్ రావు సోమవారం నామినేషన్లు దాఖలు చేశారు అంతకుముందు కేంద్ర సమాచార ప్రసారాలు మత్స్య పశు సంవర్ధక పాడి పరిశ్రమ శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ జనసేన ముఖ్య నాయకులు పసుపులేటి హరిప్రసాద్ తిరుపతి టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు జి నరసింహ యాదవ్తో పాటు భారీ ర్యాలీ నిర్వహించారు ఆ తర్వాత వీరితో పాటుగా తిరుపతి జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ సమక్షంలో నామినేషన్ దాఖలు చేస్తారు ఈ సందర్భంగా కలెక్టరేట్ వెలుపుల కేంద్ర మంత్రి మురగన్ ఎంపీ అభ్యర్థి వరం రావు మాట్లాడుతూ తిరుపతి ఎంపీ సీటును చాలా సునాయాసంగా గెలవబోతున్నామని ధీమా వ్యక్తం చేస్తారు నరేంద్ర మోడీ మార్గదర్శకంలో రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వమేనని జోస్యం చెప్పారు తిరుపతి ఎంపీ సీటును గెలిచి నరేంద్ర మోడీకి బహుమానంగా ఇవ్వనున్నామని పేర్కొన్నారు రాష్ట్ర ప్రజలు మార్పు కోరుకుంటున్నారని ప్రజలు కోరే మార్పును తిరుపతి నుండి ప్రారంభిస్తామని అన్నారు ప్రజలు కోరే మార్పును తిరుపతి నుండి ప్రారంభిస్తామని అన్నారు కార్యక్రమంలో టిడిపి జనసేన బీజేపీ ముఖ్య నాయకులు కార్యకర్తలు the శ్రీ నరేంద్ర మోడీ as well ఇయర్స్ social sector వర్క్ And our Prime Minister Sri Narendra Modi ji's schemes to reach out all the downtrodden, like housing, housing scheme, Jal Mission, gas. So every scheme, every beneficiary is in every village and every home. So our uh, Indian leaders like Sandra Babu or our Kalyan together, our uh, Sri Varabhusad Raoji is a senior IAS officer. Already he served as an MP from the same constituency and he is now he is sitting MLA in the same district. Now he has uh, filed his nomination uh, in this uh, Tirupati Assembly. So, God, Sri Vala Ji's blessing, our Prime Minister, Sir Narendra Modi Ji's blessing, our Amit Saji's blessing, our uh, JP Nataji National President. National uh, J.P. Nataji's blessing or Sandra Nayadi ji, Bawar Kalyan ji and all our uh, NDA uh, leaders blessing is with our uh, Varaprasad uh, Rao ji So he is going to uh, win a huge march Sir, how mm -hmm. is possible. 400 seats at pm tour? See, mm -hmm. already mm -hmm. 400 seats are passed and you can mm -hmm. take in Tamil Nadu all over the state including Tamil Nadu all over state, 400 seats are already guaranteed. this is far 400 seats are winning without any doubt. Sir, rahul gandhi is told, tampering uh, is in the EBM sense, he is told, see, this it uh, is not uh, at all a possible. One. See, he isn't such a, a senior leader from congress party. he can't tell like this. whether see, the already supreme court case also been clear. and everyone clear. The election commission is very clearly told that there is no not at all possible for the tampering so this such uh, chilly politics uh, Raghu Gandhi can't do like this fear might be he's in uh, uh, losing fear in why not. already he lost in uh, maybe now he's going to lose in uh, why not. so that fear is mentioning like this uh, type of uh, comments Well, sir, so it is a cake walk for you to win the tribhut seat as well. this is a cake walk we have sandhoba bunaid ji comment kar liye ji bjp sri narendra modi ji familiar everything is there our alliances were strong this is cake walk winning now చంద్రబాబు గారు ఆశీస్లతో పవన్ కళ్యాణ్ మన నాయకులు మురుగన్ గారు అలాగే చంద్రబాబు గారు ఆశీస్సులతో ప్రజా నాయకులు తిరుపతికి ఎన్నో సేవలు చేసిన నరసింహయాదేవ్ గారికి అలాగే యువ నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులతో గత నలభై సంవత్సరాలుగా తిరుపతిలో ఎంతో సేవ్ చేస్తున్న డాక్టర్ హరిప్రసాద్ గారు అలాగే నా కుమారుడు మేము ఐదుగురిని కలిసి నామినేషన్ పేపర్స్ వేయడం జరిగింది అది చాలా చక్కగా కలెక్టర్ గారు ప్రవీణ్ కుమార్ గారు ఎంతో పద్ధతిగా చేయడం జరిగింది నా తరఫున నా కుటుంబం తరఫున ముఖ్యంగా మంత్రివర్యులు గురవ్ గారికి అలాగే నరసింహారావు గారికి డాక్టర్ ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా నాయకులు ఒక కారణం చేత ఎన్డీఏ కోటు ఏర్పడింది ఆ ఉద్దేశం ముఖ్య ఉద్దేశం వచ్చి చక్కని పాలన ప్రజారోగ్యమైన పాలన ఆంధ్రప్రదేశ్లో ఇవ్వాలని చెప్పి అనుకోవడం జరిగింది సో దానిలో ఉద్దేశమే ఇక్కడ నన్ను ఎంపీగా అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ తరఫున కమలం గుర్తు మీద వేయడం నిలబెట్టడం కానివ్వండి అలాగే ఇక్కడ ఎమ్మెల్యే అల్హెర్డిగా శ్రీనివాస్ గారిని ఆర్ఎన్ శ్రీనివాస్ గారిని ఇక్కడ జనసేన తరఫున రాజు క్లాస్ మీద ఎన్యా జరిగిందనే విషయం కూడా మీకు తెలుసు ఇప్పుడు ఎన్నో విధాలుగా ప్రజలు మిమ్మల్ని ఆదరించే వరకు కూడా మరొక్కసారి చక్కని పాలన పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఎంపీగా ఉన్నప్పుడు ఎంతో చక్కని అభివృద్ధి చూపించడం జరిగింది అప్పుడు ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా ఈరోజు ఉదాహరణకి మోడీ గారే నుంచి వస్తున్న రోడ్ కూడా సిక్స్ మోడీ తెలియజేస్తున్నాను అలాగే మోడీజీ గారు స్మార్ట్ సిటీ అభివృద్ధి కూడా ఫ్లైఓవర్స్ రాయలు చెరువు తీసుకురావడం జరిగింది అలాగే నాలుగు వందల కోట్లతో తిరుపతి రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి పని జరుగుతున్నాయి అంతర్జాతీయ విమానాశ్రయం కూడా మోడీజీ గారు మనం ప్రసాదించడం జరిగింది అలా ఎన్నో విధాలుగా అభివృద్ధి పటాట ఒకవైపు అక్కడ దేశ స్థాయిలో మోడీజీ గారు అలాగే ఆంధ్ర స్థాయిలో కూడా గత ఐదు సంవత్సరాలుగా ఏమాత్రం కూడా అభివృద్ధి లేకపోవడం చాలా భావకరం కనుక ఇప్పుడు చంద్రబాబు గారు లాగా నగవంతులు అలాగే మార్పు కావాలని చెప్పి అన్ని విధాలు కూడా సహకరిస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులు మార్పు కొరకు మేము ఎదురు చూస్తున్నాం ఇక్కడ ఉన్న మంచి పాలన ఇస్తాం సాధారణంగా ప్రజలకు చేరు తర్వాత టీపీలు చాలా పెరుగుతుంది ఆ ప్రకారం చాలా అవకతవకలు అన్ని కూడా ఇక్కడ జరిగాయి కనుక రాష్ట్ర స్థాయిలో జరిగాయి అలాగే స్థాయిలో ఇక్కడ జరిగాయి కనుక మార్పు కొరకు ప్రజలు చేతుల కోటు ప్రశాంతం ఇస్తాము మాకు ఓటును ఆదరించని చెప్పి తిరుపతి పార్లమెంట్ నియోజక ప్రజలకు అలాగే ముఖ్యంగా తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గం కూడా చేతుల నుంచి మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి అందుబాటులో శ్రీనివాసులు గారిని ఎమ్మెల్యే ఆదరించండి మోడీజీ గారు ఎంతో ఎన్నో విద్యాలుగా చక్కగా రామ్ అవన్నీ కట్టించారు ఎన్నో అభివృద్ధి పథకాలు చేస్తున్నారు సో వారు మరలా మూడోసారి కూడా ప్రజలు ఆదరిస్తారని చెప్పి మేము ఎదురు చూస్తున్నాం తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గం తరఫున వారు ప్రతినిధిగా నన్ను అక్కడ పంపించమని చెప్పి చర్చలు జోడి కోరుతూ చక్కన డబుల్ ఇంజిన్ పాలనిస్తాము ఒకవైపు కేంద్ర ప్రభుత్వంలో మోడీజీ గారు బీజేపీ అలాగే రాష్ట్రంలో అనుకవంతులు ఎన్డీఏ కూటమిగా ఉంటున్న చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయమని చక్కన పాలనిస్తాము రౌడీజం ఎండాయిజం కానీ అవినీతి ఉండదు అని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి మంత్రివర్యులకు నరసింహారాయ్ గారికి అలాగే హరిప్రసాద్ గారికి నా కుమారుడికి నన్ను ఆదరించిన నా బీజేపీ నాయకులకు కార్యకర్తలకు తెలుగుదేశం నాయకులకు కార్యకర్తలకు జనసేన నాయకులకు కార్యకర్త